Hi friends, Sainik school రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సమాచారం మనకి మరలా థర్డ్ టైం కూడా ఈ యొక్క ఈ కౌన్సిలింగ్ రౌండ్ వన్ డేట్ను కూడా పొడిగించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి ఇంతకుముందు అప్లై చేసుకున్నవారు, సర్వర్ బిజీగా ఉందని ఇబ్బందులు పడుతున్నటువంటి వారు, స్కూల్స్ ఆ యొక్క టాప్ టెన్ స్కూల్స్, మరి కొన్ని ప్రైవేట్ స్కూల్స్ అని, కొన్ని న్యూ స్కూల్స్ అని, కొన్ని ఓల్డ్ స్కూల్స్ అని పెట్టుకుని తికమక పడుతున్నటువంటి వారికి ఇది ఒక అవకాశం ఫ్రెండ్స్. మరలా ఫైనల్గా ఫస్ట్ రౌండ్కి సంబంధించి మరలా డేట్ కూడా ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ పొడిగించడం జరిగింది. ఈ సమాచారం గమనించగలరు. ఆల్రెడీ అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు కూడా మరలా ఆ యొక్క ప్లేసెస్ని one two three four five six seven అట్లా పెట్టినటువంటి వాళ్ళని వాటిని మార్చుకోవచ్చు. ఇప్పుడు first for example Korukonda first option పెట్టారనుకోండి, సెకండ్ ఆప్షను కలికిరి పెట్టారనుకోండి, అవి రెండు కాకుండా ఇంకేమైనా పెట్టుకోవాలనుకుంటే ఆప్షన్స్ కూడా మార్చుకోవచ్చు, చేంజ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇది గమనించండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకసారి మీరు అప్లై చేసిన వాళ్ళు కూడా ఒకసారి చెక్ చేసుకొని ఆ యొక్క ఈ కౌన్సిలింగ్ టెన్ స్కూల్స్ని అక్కడ పది స్కూల్స్ ఓల్డ్ థర్టీ త్రీ స్కూల్స్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే న్యూ స్కూల్స్ అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఫైవ్ ఓల్డ్ ఫైవ్ న్యూ అనేటువంటిది ఏమీ లేదండి. అయితే ఫస్ట్ మనకు మనకి ఈ యొక్క సౌత్ ఇండియా కాబట్టి ఫస్ట్ కోరుకొండ కలికిరి పెట్టిన తర్వాత తమిళనాడులో ఉండేటువంటి ఆ యొక్క వివేక్ దానికి ఆప్షన్ ఇవ్వండి, తర్వాత కర్ణాటకలో ఉండేటువంటి హుబ్లీ స్కూలు వాటికి ఆప్షన్ ఇవ్వండి, తర్వాత మరియు మనకి కేరళ స్కూల్స్ కూడా ఆప్షన్ ఇవ్వండి. తర్వాత ఇంకేదైనా మీరు దగ్గర ఉండేటువంటివి నెల్లూరులో డే స్కాలర్ అండి ఆ స్కూల్ కాబట్టి దాన్ని ప్రిఫర్ చేయకపోవడమే మంచిది. ఏవైనా కూడా కొత్త అయినా కూడా హాస్టల్ ఉంటే వాటిని సెలెక్ట్ చేసుకోండి, నో ప్రాబ్లం. ఇది ఫ్రెండ్స్ మరి సమాచారం. ఈ కౌన్సిలింగ్ యొక్క ప్రాసెస్ అయితే మనకు మరలా కూడా పొడిగించడం కూడా జరిగింది. ఇక్కడ ముప్పై ఒకటి వరకు కూడా పొడిగించారు. ఇక్కడ డేట్ చూడండి, మనకు ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అనేటువంటిది కూడా ఇవ్వడం జరిగింది. ఓకే, దీన్ని బట్టి ఈ యొక్క సమయాన్ని ఉపయోగించుకొని మరలా చెక్ చేసుకోండి. అప్లై చేసిన వాళ్ళు కూడా సెల్ ఫోన్లో ఒకసారి చూసుకొని మరలా ఏమైనా ఆప్షన్స్ మార్చుకోవాలనుకుంటే ఆర్డరు మార్చుకోండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మరి సమాచారం. ఓకే, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క సమాచారాన్ని మీ ఫ్రెండ్స్కి పంపించండి ఫ్రెండ్స్. Thank you.